అంటే యాదగిరి ఇద్దరు కూడా వార్నింగ్ ఇస్తూ ఉంటారు. మాయని నువ్వు వెళ్ళిపో, నువ్వు చేసిందంతా బాగా ప్లాన్ చేసి మీ నీ పగని పంచుకున్నావు, వెళ్ళిపో, ఆర్యకి కానీ అసలు నిజం తెలిసిందంటే అసలు ఊరికి వదిలిపెట్టడు, వెళ్ళిపో మాయ అని అంటూ సీరియస్గా అనేసరికి మాయ వెళ్ళిపోదామని ఇలా వెనక్కి తిరిగి వెళ్ళిపోతూ ఉండగానే అభయ్ వచ్చేసి మాయ అని అంటాడు. మాయ అభయ్ మాట వినగానే ఒక్కసారిగా చాలా సంతోషంగా అభయ్ అని అంటూ నవ్వుతూ దగ్గరికి వస్తుంది. అప్పుడు ఇలా అంటూ ఉంటాడు అభయ్, నాన్నకి స్పృహ వచ్చింది మాయ, నాన్న ఇప్పుడు బాగానే ఉన్నారు అని అంటూ అనేసరికి అవునా అభయ్, నేను జెండే సార్ కూడా అదే మాట్లాడుకుంటున్నాం, జెండే సార్ కూడా అదే చెప్తున్నారు, వచ్చి సార్ని చూడమని చెప్తున్నారు, అందుకే నేను అదే అనుకుంటున్నాను అని మాయ కవర్ చేస్తుంది. ఇక అప్పుడే అభయ్ రా వెళ్ళి చూద్దాం అనేసి మాయని తీసుకొని వెళ్ళిపోతాడు. ఇంకా అప్పుడే యాదగిరి చాలా కోపంగా, ఛా ఏంటి సార్ ఇది, అనవసరంగా వెళ్ళిపోయారు, మనం ఏదో అనుకున్నాం కానీ ఇక్కడ ఇంకేదో జరిగిపోయింది కదా, అసలు అబ్బాయికి నిజం చెప్పాలి సార్ అని అంటూ ఉంటే అప్పుడు జెండే అంటాడు, చెప్తాం కానీ ఇప్పుడే కాదు, ఒక్కసారి ఇంటికి వెళ్ళిన తర్వాత అందరం కూర్చుని మాట్లాడదాం అని అంటూ జెండే అంటాడు. అప్పుడే యాదగిరి సరే అని చెప్పేసి పదండి సార్ అక్కడికి అని అందరూ కలిసి ఆర్య దగ్గరికి వెళ్తారు. అను ఆర్య దగ్గర వచ్చి కూర్చుంటుంది. గౌరీ గారు నన్ను ఇంకా ఎప్పుడు ఇంటికి తీసుకెళ్ళిపోతారు అని ఆర్య అడుగుతాడు. అను అంటుంది నవ్వుతూ, కావాలని ఏడిపించాలని నిన్ను ఇంకా నాలుగైదు రోజులు ఇక్కడే ఉంచుకుంటారంట సార్, అబ్జర్వేషన్లో ఉంచుతారంట అని అంటే, నాకేమైంది, ఇప్పుడు నేను బాగానే ఉన్నాను కదా, నన్ను తీసుకెళ్ళండి ప్లీజ్ అని అంటూ అనేసరికి, లేదు సార్ మిమ్మల్ని తీసుకెళ్ళము, ఇక్కడే ఉంచుతాం అని అంటూ అను అంటుంది. అలా అనేసరికి ఒక్కసారిగా గట్టిగా అరిచేస్తాడు. అలా అరిచేసరికి యాదగిరి జెండే ఇద్దరు అక్కడికి వెళ్తారు. ఏమైంది సార్ ఏమైంది అని అంటూ అడగడంతో, సార్ జెండే సార్ చెప్పండి సార్, నన్ను ఎప్పుడు ఇక్కడ నుంచి తీసుకెళ్తారో చెప్పండి అని అంటూ అడిగేసరికి ఇంకా అది శంకర్ అని అంటే, నన్ను వెంటనే తీసుకెళ్ళండి సార్, ఇప్పుడు నేను బాగానే ఉన్నాను, నన్ను ఇంటికి తీసుకెళ్ళండి. ఈ గౌరీ గారు అడిగితే ఇంకా నాలుగైదు రోజులు ఉండాలి నువ్వు అంటుంది, ఇక్కడ నేను ఉండలేను సార్, తొందరగా వెళ్ళిపోదాం అని అంటూ ఆర్య అంటాడు. సరే సరే ఇప్పుడే మాట్లాడి నిన్ను తీసుకెళ్ళిపోతాం అని అంటే, ఈ గౌరీ గారు గయ్యాలి, నన్ను కావాలని ఏడిపించేస్తుంది కదా అని అంటూ ఉంటే, అలా ఏమీ కాదు నిన్ను తీసుకెళ్ళిపోతాంలే అని అంటూ అందరూ నవ్వుతూ మాట్లాడతారు. ఆ తర్వాత ఇంటికి బయలుదేరతారు. ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా అను అలాగే వాళ్ళందరూ చాలా హ్యాపీగా ఉంటారు. గుమ్మం దగ్గరికి వెళ్ళగానే, సార్ మీరు ఇక్కడే ఉండండి, మీకు దిష్టి తీయటానికి నేను అది తీసుకొస్తాను అనేసి అను లోపలికి వెళ్తుంది. ఇంకా దిష్టి తీయటం కోసం ఎర్ర నీళ్ళు తీసుకొచ్చి ఇంకా కర్పూరం వెలిగించి ఇలా దిష్టి తీస్తూ ఉంటుంది. దిష్టి తీస్తూ ఉంటే ఆర్య అలాగే చూస్తూ ఉంటాడు. దిష్టి తీసిన తర్వాత రండి సార్ లోపలికి అని అంటూ ఉండగానే అప్పుడే అక్కడికి ఆ సాధువు వస్తాడు. వచ్చేసరికి ఇంకా అతన్ని చూసి అందరూ వెనక్కి తిరిగి చూస్తారు. చూసేసరికి ఇంకా ఆ సాధువు ఇంకా ఇలా చెప్తాడు, అందరికీ చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ నేను అన్నట్టుగా అయ్యింది కదా అని అంటూ ఉంటే, అవును స్వామీజీ మీరు చెప్పినట్టుగానే జరిగింది, మీరు చెప్పినట్టుగానే కంటికి రెప్పలా కాపాడుకున్నాం కాబట్టి ఈరోజు ప్రాణాలతో బ్రతికాడు, లేదంటే మీరు అన్నంత పని జరిగేది, మీరు ముందుగా హెచ్చరించటం మంచిదైంది, లేదంటే ఈరోజు పెద్ద అనర్థమే జరిగేది అని అంటూ అను దండం పెట్టుకుంటూ వేడుకుంటూ చెప్తూ ఉంటుంది. అప్పుడు ఆ సాధు ఇలా చెప్తాడు, ఆ దేవుడి దయ మీ మీద ఉంది కాబట్టి ఈరోజు ప్రాణాలతో బయటపడ్డారు, లేదంటే చాలా పెద్ద ప్రమాదమే జరిగేది అని అంటూ ఏది ఏమైనా అంతా మంచే జరిగింది, శుభకార్యం జరిపించాలి, ఇంట్లో మంచి జరిగినప్పుడు శుభకార్యం జరిపిస్తే ఇంకా మంచిది అని అంటూ సాధువు చెప్తాడు. చెప్పేసరికి సరే అని చెప్పగానే ఇంకా అతను వెళ్ళిపోతాడు. అను ఆర్య అందరూ అలా చూస్తూ ఉంటారు. అప్పుడు శంకర్కి ఏమీ అర్థం కాక ఏం చెప్పాడు అతను, మీరు ఏ దేని గురించి మాట్లాడుతున్నారు అని అంటే, అదంతా తర్వాత మాట్లాడుకుందాంలే శంకర్, పద లోపలికి అని అంటంతో సరే అని చెప్పేసి ఆర్య లోపలికి వెళ్ళిపోతాడు. అను అక్కడే నిలబడి నవ్వుతూ చూస్తూ ఉంటుంది. అప్పుడు జెండే ఇలా అంటాడు, గౌరీ గౌరీ మనం ఇప్పుడు శుభకార్యం జరిపించాలని చెప్పారు కదా, మరి ఏం చేద్దాం అని అంటూ ఉండగానే ఇంకా మీ తమ్ముళ్ళ పెళ్ళిళ్ళు వాళ్ళ తమ్ముళ్ళ పెళ్ళి అందరివి చేసేద్దామా అని అంటూ ఉంటే యాదగిరి అంటాడు, సార్ది మేడంకి పెళ్లి చేయకుండా వాళ్ళ పెళ్ళిళ్ళు ఎలా చేస్తాం సార్ అని అంటే అను సిగ్గుపడుతూ ఉంటుంది. అవును కానీ ఇప్పుడే ఎందుకు సార్ మా పెళ్లి గురించి ఆలోచించటం, ఇప్పుడే ఏమీ వద్దులేండి అని అంటూ అను అంటుంది. అలా అనేసరికి అంతే అంటారా అంటే అవును అంతే, ఇంకేం లేదు, మీరు ఇప్పుడేమీ ఆలోచించకండి అని చెప్పగానే సరే అని చెప్పేసి ఇంకా వాళ్ళు లోపలికి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత ఇంకా అప్పుడు మాయ లోపల అందరూ వెళ్ళిన తర్వాత మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా అప్పుడు మాయతో ఆర్య ఇలా అంటూ ఉంటాడు, ఏంటి మాయ మీ అన్నయ్య ఇప్పుడు ఎలా ఉన్నాడు అని అంటే మా అన్నయ్య గురించి అడుగుతున్నాడేంటి అని అనుకుంటూ ఉంటే, పాపం మీ అన్నయ్య జైల్లో ఉన్నాడు కదా, నీకు సొంత అన్నయ్య ఎంత కాదనుకున్నా మనసులో బాధగా ఉంటుంది, అందుకనే మీ అన్నయ్యని విడిపించే ప్రయత్నం చేద్దాం అని అంటూ ఆర్య అంటాడు. అలా అనేసరికి ఇదేంటి నా మనసులో మాట ఈ శంకర్ ఎలా చెప్పగలిగాడు అంటే నా మనసులోది మొత్తం తెలిసిపోయిందా వీడికి, ఎలా తెలిసింది అని అనుకుంటూ మాయ కంగారు పడుతూ ఉంటుంది. ఇంకా పోనీలే నీ నీ అంత లేకపోయినా మీ అన్నయ్య మీద నీకు కొంచెం ఉంటుంది కదా, అందుకనే మీ అన్నయ్యని విడిపించేద్దామని అంటూ ఆర్య చెప్తాడు. ఆ తర్వాత అక్కడ నుంచి డైనింగ్ టేబుల్ దగ్గరికి అందరూ కూర్చుని మాట్లాడుతూ ఉంటారు. భోజనాలు వడ్డిస్తూ ఉంటే అప్పుడే అవును వచ్చిన సాధు ఏం చెప్పారు అని అంటూ ఆర్య అడిగితే శుభకార్యం జరిపించాలి అని చెప్పాడు, శుభకార్యం జరిపిస్తే చాలా మంచిదంట అని చెప్పగానే అవునా శుభకార్యమా, అసలు ఏం జరిపిద్దామబ్బా, శుభకార్యం అంటే ఏం చేద్దాం అని అంటూ ఆలోచిస్తూ ఉంటే ఇంకా శుభకార్యం అంటే ఏముంటుంది, మన అభయ్ పెళ్లి చేసేద్దాం అని అంటాడు ఆర్య. అలా అనేసరికి ఒక్కసారిగా అందరూ ఆలోచిస్తూ ఉంటారు. అభయ్ సిగ్గుపడుతూ ఉంటాడు. అవును అభయ్ పెళ్లి జరిపిస్తే చాలా మంచిది కదా, అభయ్కి పెళ్లి జరిపించేద్దాం అని అంటాడు. అలా అనేసరికి అభయ్ ఆలోచిస్తూ ఉంటాడు. ఇంకా అభయ్ పెళ్ళా అని ముందు నీ పెళ్లి కూడా జరి జరిగితే బాగుంటుంది కదా శంకర్ అని అంటూ జెండే అంటాడు. నా పెళ్ళి తర్వాత ఫస్ట్ అభయ్ పెళ్లి చేసేద్దాం, మాయని మంచిగా మన ఇంట్లో ఉంచుకొని కోడల్ని చేసేసుకుందాం అన్నట్టుగా మాట్లాడతాడు. అలా మాట్లాడితే అందరూ అలా చూస్తూ ఉంటారు. ఆ తర్వాత సరే సరే మంచి శుభకార్యం చేద్దాం, మంచిగా ఎంజాయ్ చేద్దాం అని ఆర్య అంటాడు. ఆ తర్వాత భోజనాలు చేశాక ఇంకా యాదగిరి అలాగే జెండే ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. మాయ గురించి తెలియక సార్ అలా మాట్లాడుతున్నాడు, ఏదో ఒకటి చేయాలి అని యాదగిరి అంటూ ఉంటాడు. అప్పుడు జెండే కూడా అవును శంకర్కి తన గురించి నిజం తెలిసేలా చేయాలి మనం, తను మారేలా లేదు అంటే అప్పుడే రవి అక్కడికి వచ్చేసి అవును సార్ నేను కూడా అదే చెప్ చెప్దామని వచ్చాను, ఆ మాయని నమ్మటానికి లేదు, మాయని మార్చటం ఎవడి తరం కాదు, మాయ ఈ ఇంట్లోకి పగతో వచ్చింది, ఎంత చెప్పినా తను మారదు, మారే మనిషి కాదు తను, కాబట్టి తన గురించి వదిలేయండి, అసలు తనని కాకుండా ఇంకా అభయ్కి వేరే అమ్మాయి గురించి ఆలోచించాలి, ఈ ఇంట్లో తనని ఉండనివ్వటం కూడా కరెక్ట్ కాదు అని రవి అంటే ఇంకా అప్పుడే అవును అని చెప్పి యాదగిరి కూడా అంటాడు. ఇక జెండే ఇలా అంటాడు, నేను కూడా అదే ఆలోచిస్తున్నాను, ఎందుకంటే ఆర్య గురించి ఇంకా నాకు బాగా తెలుసు, ఆర్య కోపడడు కానీ మనిషి మీద పగ పెంచుకోడు, వాళ్ళని మార్చటానికే చూస్తాడు తప్ప ఇంకా ఆర్య ఇలాంటి పనులు చేయడు, అందుకే ఆర్యకి ఇలాంటి పగలు ప్రతీకారాలు ఉండవు, అందుకనే ఆర్య గురించి నాకు బాగా తెలుసు, మార్చే ప్రయత్నమే చేస్తాడు అంటే అయినా సరే తను మారదు సార్ అంటే చూడు రవి నిన్ను కూడా శంకర్ మారుస్తాను అని చెప్పాడు తెలుసా, నీ గురించి కూడా చాలా ప్రయత్నం చేసిండు, మేము మాకెవరికి నమ్మకం లేకపోయినా తనకి నీ మీద చాలా నమ్మకం ఉండింది, రవిని మారుస్తాను, ఈ ఇంటి అల్లుడుగా పూర్తిగా మార్చేస్తాను అని చెప్పాడు, తన మంచి మనసుతో నిన్ను కూడా మార్చేశాడు కదా, అలాగే మాయని కూడా మార్చాలి అని చూస్తున్నాడు, ఏమో శంకర్ నమ్మకాన్ని కూడా కాదనలేమో అంటే ఏమో చెప్పలేము కదా సార్, పెళ్లి చేసుకున్న తర్వాత కూడా ఇంట్లో వాళ్ళని సాధించాలి, వీళ్ళని నాశనం చేయాలి అని చెప్పేసి మాయ ఒకవేళ అలా కుట్ర పన్నినా కానీ ఈ ఇంట్లో వాళ్ళందరినీ నాశనం చేస్తుందేమో కదా సార్ అని అంటే చూద్దాం మాయకి ఇంకా ఆర్య సార్ ఏం చేస్తాడో, ఎలా నిర్ణయం తీసుకుంటాడో చూద్దాం అని అంటూ జెండే అంటాడు. అలా అన్న తర్వాత ఇంకా వాళ్ళు అలా మాట్లాడుకుంటూ ఉంటారు. అవును ఏది ఏమైనా ఇప్పుడు శంకర్కి ఈ విషయం చెప్పలేము, అలాగేని వదిలేయలేము, మాయ మీద రాకేష్ మీద ఒక కన్నేసి ఉంచాలి అని చెప్తూ ఉండగానే అక్కి అక్కడికి వస్తుంది. ఫ్రెండ్ ఏంటి ఫ్రెండ్ మాయ మీద కన్నేసి ఉంచమని చెప్తున్నావు దేనికోసం అని అంటే అది మాయ మాయ గురించి వాళ్ళ అన్నయ్యకి కోపంగా ఉంటుంది కదా, ఎప్పుడైనా ఏమైనా అటాక్ చేస్తాడేమో అని చెప్పి జాగ్రత్తగా ఉండాలి, ఒక కన్నేసి ఉంచాలి అని చెప్తున్నాడు అని అంటూ రవి చెప్తే, అవును రాకేష్ అలాంటి వాడే, అందుకనే వాడిని అసలు నమ్మకూడదు అని అంటూ మాయ అంటూ ఉంటుంది.
మాయ.
పక్కకి వచ్చి ఈ శంకర్ ఏంటి మా అన్నయ్య గురించి ఇలా ఆలోచిస్తున్నాడు, ఎందుకు వదిలేయాలి అని ఆలోచిస్తున్నాడు అని మాయ ఆలోచిస్తూ ఉండగానే రాకేష్ వెంటనే ఫోన్ చేస్తాడు మాయకి. ఫోన్ చేసి రాకేష్ ఇలా అంటాడు, thank you Maya, thank you so much అని అంటే, దేనికి చెప్తున్నావన్నయ్య అని అంటూ మాయ అంటే, అదే మాయా నా బాధని అర్థం చేసుకొని నేను జైల్లో ఉండలేనని తెలిసి నన్ను వెంటనే విడిపించావు చూసావా, అందుకు అందుకు నీకు thanks చెప్తున్నాను మాయా అని అంటే, ఏంటన్నయ్య నువ్వు బయటకు వచ్చేసావా అని అంటూ మాయ అడిగితే, అదేంటి మాయా నువ్వే కదా విడిపించావు, మళ్ళీ ఇప్పుడు ఏం తెలియనట్టు అలా అడుగుతావు అంటే, నో అన్నయ్య నిన్ను నేను విడిపించలేదు, అదే విషయం గురించి నేను అభయ్తో ఏదో రకంగా డిస్కస్ చేద్దాము అనుకున్నాను, కానీ అంతలో శంకరే నిన్ను విడిపించాలని అందరి ముందే చెప్పేశాడు. నువ్వు బాధపడతావు, మీ అన్నయ్య గురించి ఆలోచించాలి, అందుకనే మీ అన్నయ్యని ఎలాగైనా జైల్లో నుంచి విడిపిస్తాను అని ఆర్య సార్ అదే శంకర్ చెప్పాడు. అందుకనే అసలు ఆ విషయం ఇందాకనే చెప్పాడు, అప్పుడే నిన్ను విడిపించేశాడా, అసలు నమ్మలేకపోతున్నాను అంటే, అప్పుడే రాకేష్ ఆలోచిస్తూ, అవునా శంకర్ నన్ను విడిపించాడా అంటే దీని వెనకాల ఏదో ప్లాన్ ఉందని నాకు అనిపిస్తుంది అన్నయ్య, ఊరికే విడిపించాడు అంటే నేను నమ్మలేకపోతున్నాను, ఖచ్చితంగా శంకర్ ఏదో ప్లాన్ చేసే ఉంటాడు అని చెప్పగానే ఒక్కసారిగా ఆలోచిస్తూ షాక్ అయిపోతాడు రాకేష్.